ఎనిమిదవ వీడియో పాఠానికి స్వాగతము. ఈరోజు మనము సాధన చేసేటటువంటి నిర్మాణాలు అభ్యాసం మూడు పాయింట్ మూడు మరియు అభ్యాసం మూడు పాయింట్ నాలుగులోని కొన్ని లెక్కలు నిర్మాణాలు మనం చేసుకుందాము. మీకు అందరికీ తెలుసు, క్రితం పాఠంలోనే మనము చెప్పుకోవడం జరిగింది. ఒక చతుర్భుజ నిర్మాణం చేయాలి అంటే మనకు ఖచ్చితంగా ఐదు కొలతలు తెలిసి ఉండాలి. ఇవన్నీ కూడా మనము గత పాఠంలోనే తెలుసుకున్నాము. మరియు ఈ రెండు మొదటి రెండు అనగా నాలుగు భుజాలు ఒక కోణం ఇచ్చినప్పుడు లేదా నాలుగు భుజాలు ఒక కర్ణం ఇచ్చినప్పుడు చతుర్భుజ నిర్మాణము ఏ విధంగా చేయాలో అన్నది గత పాఠంలో తెలుసుకున్నాము. ఈ పాఠంలో మనము మూడు భుజాలు రెండు కర్ణాలు మరియు రెండు ఆసన్న భుజాలు మూడు కోణాలు ఇవి ఇచ్చినప్పుడు మనము చతుర్భుజ నిర్మాణము ఏ విధంగా చేయాలి అన్నది మనం తెలుసుకుందాము. ఆసన్న భుజాలు మరియు వాటి మధ్య ఉండేటటువంటి కోణాలు ఇచ్చిన చతుర్భుజ నిర్మాణము. నిర్మాణము మూడు, అభ్యాసం మూడు పాయింట్ మూడులోని సాధన లెక్కలలో నేను మూడు భుజాలు రెండు కర్ణాలు ఇచ్చినటువంటి ఇచ్చినట్లయితే చతుర్భుజ నిర్మాణము నేను ఎంచుకున్నటువంటి సమస్య ఇక్కడ చూడండి అమ్మా. ఏబి, బిసి, సిడి ఇవి మూడు భుజాలు ఇచ్చారు మరియు రెండు కర్ణాలు ఇచ్చారు. ఏసి అన్నది కర్ణము, బీడి అన్నది కూడా కర్ణము. ఈ విధంగా రెండు కర్ణాలు మూడు భుజాలు ఇచ్చిన చతుర్భుజ నిర్మాణము. మొట్టమొదట మనము ఈ విధంగా చిత్తుపటం వేసుకోవాలి. ఈ చిత్తుపటము కొలతలు ఈ విధంగా మనము నమోదు చేసుకోవాలి. ఇవి కర్ణాలమ్మ. ఈ విధంగా కర్ణాలు, ఏసీ కర్ణము పొడవు ఐదు సెంటీమీటర్లు, అదేవిధంగా బీడీ కర్ణము పొడవు ఐదు పాయింట్ నాలుగు సెంటీమీటర్లు, ఏబి నాలుగు పాయింట్ ఐదు, బీసీ ఐదు పాయింట్ రెండు, సిడి నాలుగు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు. ఇది ఈ సమస్యకు మొట్టమొదట మనం గీసుకునేటటువంటి చిత్తుపటము. మూడవ నిర్మాణము మూడు భుజాలు రెండు కర్ణాలు ఇచ్చిన త్రిభుజ నిర్మాణము. మొట్టమొదట మనకు భూమి తెలుసు కాబట్టి మనము ఈ విధంగా నాలుగు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థంతో మనము ఒక రేఖాఖండాన్ని గీద్దాము. అదేవిధంగా బి దగ్గర కేంద్రం పెట్టి వృత్తలేఖినితోని మనము ఈ విధంగా ఒక చాపరేఖను గీద్దాము. మనకి ఇక్కడ గమనించినట్టయితే ఈ భుజం తెలుసు, ఈ భుజం తెలుసు మరియు ఈ కర్ణం తెలుసు. కాబట్టి మూడు భుజాలు తెలిసినట్టయితే ఒక త్రిభుజ నిర్మాణం ఏ విధంగా చేసుకోవాలో మీకు అందరికి తెలుసు కదా. అదే విధంగా త్రిభుజ నిర్మాణము చేసుకోవాల్సి ఉంటుంది. మొట్టమొదట ఈ విధంగా సి అనే బిందువును గుర్తించి ఈ విధంగా ఏసీని మరియు బీసీని కలిపిన మనకు ఒక త్రిభుజం అన్నది ఏర్పడుతుంది. గమనించండి, త్రిభుజము ఏర్పడుతుంది. ఇక్కడ మనకు గమనించినట్టయితే బి నుండి అంటే బీసీ బీసీ యొక్క పొడవు ఐదు ఐదు పాయింట్ రెండు సెంటీమీటర్లు. కాబట్టి వృత్తలేఖినిలో మనము ఐదు పాయింట్ రెండు సెంటీమీటర్ల వ్యాసార్థం కొలుచుకొని మనం ఈ విధంగా చాపరేఖ గీయాలి. అదేవిధంగా ఏ వద్ద ఏ వద్ద వృత్తలేఖిని పెట్టి ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థంతో ఈ విధంగా చాపరేఖను ఖండించినట్టయితే ఈ ఖండన బిందువును మనము సిగా గుర్తించాలి. తర్వాత ఏసీని బీసీని కలిపిన మనకు ఒక త్రిభుజం ఏర్పడింది. కానీ మనము గీసేది త్రిభుజం కాదు, చతుర్భుజము. కనుక నాలుగవ శీర్షం కూడా మనకు తెలియాలి. నాలుగవ శీర్షం తెలియాలంటే మనకు ఇంకొక కర్ణం ఇచ్చారు మరియు ఇంకొక భుజం కూడా ఇచ్చారు. కాబట్టి బీడీ పొడవు ఇచ్చారు, సిడి సిడి పొడవు ఇచ్చారు, అదేవిధంగా బీడీ పొడవు కూడా ఇచ్చారు. ఈ విధంగా సి కేంద్రంగా ఒక చాపరేఖ, బి కేంద్రంగా ఇంకొక చాపరేఖ గీసి ఖండన బిందువుని మనము డిగా గుర్తించాలి. ఈ విధంగా బీడీ పొడవు ఐదు పాయింట్ నాలుగు సెంటీమీటర్లు. మనం చిత్రపటంలో ఏదైతే తీసుకున్నామో అదే కొలత ఉండాలి. సిడి పొడవు నాలుగు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు. ఏడీని కూడా మనము కలపాలి. ఈ విధంగా కలిపినట్టయితే మనకు నాలుగు శీర్షాలు ఉన్నటువంటి ఒక చతుర్భుజము ఏర్పడింది. ఇది నిర్మాణ క్రమం అమ్మ, మూడవ నిర్మాణం. ఇప్పుడు వరకు గీసుకున్న గీసినటువంటి నిర్మాణానికి మనము నిర్మాణ క్రమాలు రాద్దాము. నిర్మాణ క్రమాలు: ఇచ్చిన కొలతలతో చిత్తుపటము నిర్మించుము. తర్వాత మనకి మూడు భుజాలు తెలుసు కాబట్టి భుజము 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 త్రిభుజ నియమము ఆధారంగా మనము ఏబి బిసి మరియు కర్ణము ఏసి తెలుసు కాబట్టి ఒక త్రిభుజాన్ని నిర్మించుకున్నాము. తర్వాత సి కేంద్రంగా నాలుగు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వ్యాసార్థంతో మనం ఒక చాపరేఖను గీసాము. అదేవిధంగా బి కేంద్రంగా ఐదు పాయింట్ నాలుగు సెంటీమీటర్ల వ్యాసార్థంతో ముందు గీసినటువంటి చాపరేఖను మనము డి వద్ద ఖండించాము. తర్వాత బీసీని సిడిని ఏడీని కలిపిన మనకు కావలసినటువంటి చతుర్భుజము ఏర్పడును. చతుర్భుజము ఏబిసిడి ఏర్పడును.
ఇప్పుడు మనము నాలుగవ నిర్మాణానికి వద్దాము. నాలుగవ నిర్మాణంలో మనకు రెండు ఆసన భుజాలు ఇచ్చారు, మూడు కోణాలు ఇచ్చారు. ఇచ్చిన త్రిభుజ నిర్మాణము ఏ విధంగా చేయాలి? ఇక్కడ మనకి ఇచ్చింది కేవలము రెండు భుజాలు మాత్రమే. అయితే ఇక్కడ మనకు ఒక సమాంతర చతుర్భుజి నిర్మాణం చేయమంటున్నాడు. ఇది ఒక సమాంతర చతుర్భుజి. ఏబి నాలుగు పాయింట్ రెండు సెంటీమీటర్లు, బీసీ ఐదు సెంటీమీటర్లు. ఒక సమాంతర చతుర్భుజిలోని ధర్మాలు ఏ విధంగా ఉంటాయి? ఎదుటి భుజాలు సమానంగా ఉంటాయి మరియు ఎదుటి భుజాలు సమాంతరంగా కూడా ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనకు కేవలము ఒక కోణమే ఇచ్చారు కాబట్టి ఒక సమాంతర చతుర్భుజిలోని ఎదుటి కోణాలు కూడా సమానంగా ఉంటాయి. రెండు అధిక కోణాలు ఉంటాయి, రెండు అల్ప కోణాలు ఉంటాయి. అయితే ఇదొక సమాంతర చతుర్భుజి. ఈ సమాంతర చతుర్భుజిలోని మనకు ఏబి పొడవు ఎంతనో ఇచ్చారు, బీసీ పొడవు కూడా ఎంతో మనకు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ కోణము బి వద్ద కోణము నలభై ఐదు డిగ్రీలు అని ఇవ్వడం జరిగింది. అయితే సి వద్ద కోణం ఎంతనో ఏ వద్ద కోణం ఎంతనో మనమే కనుక్కోవాల్సి ఉంటుంది. గమనించండి, మీకు అందరికీ తెలుసు చతుర్భుజంలోని నాలుగు కోణాల మొత్తము మూడు వందల అరవై డిగ్రీలకి సమానము. ఒక సమాంతర చతుర్భుజిలోని ఎదుటి కోణాలు ఖచ్చితంగా సమానంగా ఉంటాయి. కాబట్టి మనము కోణం ఏని కోణం సిని ఎక్స్ అని అనుకుందాము. ఇప్పుడు మనము అదేవిధంగా బి వద్ద కోణము నలభై ఐదు డిగ్రీలు కాబట్టి డి వద్ద కోణం కూడా నలభై ఐదు డిగ్రీలే ఉంటుంది. కాబట్టి ఏ స్థానంలో ఎక్స్, బి స్థానంలో నలభై ఐదు, ఈ విధంగా మనం ప్రతిక్షేపించినట్టయితే మూడు వందల అరవైకి సమానము. ఎక్స్లు రెండు కూడినట్టయితే రెండు ఎక్స్, నలభై ఐదు నలభై ఐదు కలిపిన తొంభై డిగ్రీలు. ఈ తొంభైని మనం కుడివైపు తీసుకెళ్ళినట్టయితే మైనస్ అవుతుంది. మూడు వందల అరవైలో నుంచి తొంభై పోయినట్టయితే మనకు రెండు వందల డెబ్భై వస్తుంది. కనుక రెండును మనం ఇటువైపు తీసుకెళ్తే భాగాహారం అవుతుంది. రెండు వందల డెబ్భై బై రెండు మనకు కావలసినట్టు ఎక్స్ యొక్క విలువ నూట ముప్పై ఐదు. కనుక సి వద్ద కోణము నూట ముప్పై ఐదు. ఏ వద్ద కోణం ఎంత ఉంటుందో చెప్పండి. ఏ వద్ద కూడా నూట ముప్పై ఐదు డిగ్రీలే ఉంటుంది. ఎందువల్ల అంటే ఒక సమాంతర చతుర్భుజిలోని ఎదుటి కోణాలు ఖచ్చితంగా సమానంగా ఉంటాయి. ఇప్పుడు మనకి కోణాలు తెలుసు. మనము ఇక్కడ ఆసన భుజాలు అని ఎందుకన్నామంటే ఏబి బీసీ అనేటివి రెండు పక్క పక్క భుజాలు కాబట్టి ఆసన భుజాలు అన్నాం. అదేవిధంగా నలభై ఐదు డిగ్రీలు అన్నది అంతర్కోణం.
ఆ విధంగా అంతర్కోణాలు మరియు ఆసన భుజాలు ఇచ్చిన త్రిభుజ నిర్మాణం. అయితే ఒకే కోణం ఇచ్చిన మిగిలిన కోణాలు ఏ విధంగా కనుక్కోవాలో మీకు చెప్పాను. ఇవి మీకు half mark questions fill in the బ్లాంక్స్లో కూడా పార్ట్ బిలో కూడా అడగడం జరుగుతుంది. ఇది చిత్తుపటము. మనము దీనికి నిర్మాణం చూద్దాం. నాలుగవ నిర్మాణము రెండు భుజాలు మూడు కోణాలు ఇచ్చిన త్రిభుజ నిర్మాణము. మనకు ఒక కోణం ఇస్తే మిగిలిన రెండు కోణాలు ఏ విధంగా కనుక్కోవాలో నేను మీకు చెప్పడం జరిగింది. మొట్టమొదట మనము ఈ విధంగా ఏబి రేఖాఖండాన్ని గీద్దాము. ఏబి రేఖాఖండం యొక్క పొడవు నాలుగు పాయింట్ రెండు సెంటీమీటర్లు. తర్వాత బి దగ్గర బి వద్ద కోణము నలభై ఐదు డిగ్రీలు. నలభై ఐదు డిగ్రీలు మనము కోణ కోణమానినితోని కూడా గీయవచ్చు. కానీ నేను ఇదివరకు చెప్పినట్టుగా మీరు ఎనిమిదవ తరగతి విద్యార్థులు కేవలము వృత్తలేఖినితో మాత్రమే కోణము నిర్మించవలసి ఉంటుంది. కాబట్టి మొట్టమొదట మనము ఈ విధంగా అరవై డిగ్రీల కోణము, ఇంకొక అరవై డిగ్రీల కోణము ఈ విధంగా తీసుకుందాము. నలభై ఐదు అన్నది తొంభై డిగ్రీలలో సగము. కాబట్టి మొట్టమొదట మనము తొంభై డిగ్రీల కోణాన్ని ఏర్పరుస్తాము. తొంభై డిగ్రీల కోణము చూడండి పిల్లలు, మనము నాలుగు పాయింట్ రెండు కాబట్టి సగం కన్నా తక్కువ. ఇక్కడ నేను ఒకటిన్నర వ్యాసార్థం తీసుకొని ఈ విధంగా ఒక చాపరేఖ గీశాను. ఈ చాపరేఖ ఈ ఖండన బిందువు దగ్గర నుంచి నేను ఈ విధంగా ఒక చాపరేఖ గీసినట్టయితే అరవై డిగ్రీలు, ఇంకొక చాపరేఖ గీసినట్టయితే ఇంకొక అరవై, అనగా మొత్తము నూట ఇరవై డిగ్రీలు. మొట్టమొదట మనము తొంభై డిగ్రీల కోణాన్ని ఏర్పరుద్దాం. తొంభై డిగ్రీలు అనగా ఇక్కడ మనకు ఆల్రెడీ అరవై డిగ్రీలు ఉంది, ఇంకొక ముప్పై ఉంటే తొంభై అయిపోతుంది. కాబట్టి ఈ రెండు బిందువులు అంటే ఇక్కడ ఏర్పడినటువంటి కోణాన్ని సమద్విఖండన చేసినట్టయితే మనకు ముప్పై డిగ్రీలు వస్తుంది. ఈ విధంగా ఇక్కడ పెట్టి ఏదైతే మనము వ్యాసార్థం తీసుకున్నామో అదే వ్యాసార్థంతో మనము ఈ విధంగా చాపరేఖలు గీయవలసి ఉంటుంది. ఈ చాపరేఖల్ని ఖండన బిందువుని బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏది అనగా వ్యాసార్థాన్ని మార్చకూడదు, ఒకే వ్యాసార్థము ఉండవలసి ఉంటుంది. ఈ విధంగా ఈ ఈ రంగు ఈ వంకాయ రంగు గల రేఖ ఏదైతే ఉందో ఇది ఈ ఆకుపచ్చ చాపరేఖను ఏ బిందువు వద్ద అయితే ఖండిస్తుందో ఆ బిందువుని మనం గుర్తించి మనకు ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అరవై, ఇది కోణాన్ని మనం సగం చేసాము కాబట్టి ఇది ముప్పై, అనగా ఇక్కడ నుండి ఇక్కడ వరకు మనకు తొంభై. తొంభై అనగా లంబకోణము. ఇది మనం లంబకోణంలానే ఉందా? ఓకే, లంబకోణం వచ్చింది. ఇప్పుడు మనం ఈ తొంభై డిగ్రీలని సగం చేద్దాం. సగం చేద్దాం అంటే గుర్తు గుర్తుపెట్టుకోండి, ఈ బిందువు ఈ బిందువు దగ్గర పెట్టకూడదు. మనము ఏ కోణాన్ని అయితే సగం చేయదలిచామో ఆ కోణంకు కలిసిన ఉన్నటువంటి బిందువులు ఈ బిందువు మరియు ఈ బిందువు, ఈ రెండు బిందువుల వద్ద పెట్టి మనము ఈ విధంగా చాపరేఖలు గీయవలసి ఉంటుంది. ఈ విధంగా ఖండన బిందువును గుర్తించి ఈ విధంగా మనం కలిపినట్టయితే మనం కోణాన్ని సమద్విఖండన చేసాము. ఇప్పుడు మనకు కావాల్సినటువంటి నలభై ఐదు డిగ్రీల కోణము ఏర్పడింది. ఈ కోణము నలభై ఐదు డిగ్రీలు. ఇప్పుడు మనము బి వద్ద నలభై ఐదు, అదేవిధంగా సి వద్ద మనకి నూట ముప్పై ఐదు కావాలి కదా. అయితే ఐదు సెంటీమీటర్ల మనకు ఈ భుజం కొలత తెలుసు కాబట్టి ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థంతో బి దగ్గర మనము వృత్తలేఖని పెట్టి ఈ విధంగా చాపరేఖను గీసినట్టయితే మొట్టమొదట సి బిందువును గుర్తించాలి. సి బిందువు వద్ద మనము నూట ముప్పై ఐదు డిగ్రీల కోణాన్ని గుర్తించాలి. దానికి మనము ఈ విధంగా ఐదులో సగం కన్నా తక్కువ అనగా రెండు సెంటీమీటర్ల వ్యాసార్థంతో ఈ విధంగా నేను ఒక చాపరేఖను గీశాను. ఇక్కడ ఏ విధంగా అయితే మనము స్టెప్స్ ఫాలో అయ్యామో అదే విధంగా ఇక్కడ బిందువు పెట్టి మొదట అరవై డిగ్రీలు, తర్వాత మనము అరవై డిగ్రీలు, మనకు నూట ముప్పై ఐదు అన్నది నూట ఇరవై డిగ్రీలు దాటిన తర్వాతే వస్తుంది, అవునా కాదా? నూట ముప్పై ఐదు అన్నది నూట ఇరవై కన్నా పెద్దది కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి అరవై, అరవై, ఇంకొక చాపరేఖ గీసాం కాబట్టి నూట ఎనభై. నూట ఎనభై డిగ్రీలు అంటే చెప్పండి అమ్మా మీరు సరళ కోణమేనా? అది ఒక సరళ కోణం. కాబట్టి మీరు ఇక్కడ గమనించినట్టయితే ఇక్కడ మనకు సరళ కోణం అనగా మూడవ చాపరేఖ గీసేటప్పటికి అది మరి ఒక సరళ కోణాన్ని సూచిస్తోంది. గమనించండి, ఇక్కడ నుంచి ఇక్కడికి అరవై, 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 నూట ఇరవై అనగా అర్ధవృత్తము ఒక ఇక్కడ ఇక్కడ ఇది మనకి సరళ కోణము. అయితే మనకు కావాల్సినటువంటి నూట ముప్పై ఐదు అన్నది ఈ రెండు అనగా ఈ బిందువు, ఈ బిందువు, ఈ బిందువు అనగా ఈ కోణం మధ్యన వస్తుంది. కాబట్టి మనకు నూట ఇరవై దీన్ని మనం సగం చేసినట్టయితే ఒక పదిహేను అనగా నూట ఇరవై, ఇది ఒక ముప్పై, అరవైలోంచి సగం చేస్తే మనకు ముప్పై. మొట్టమొదట ఈ రెండు బిందువుల్ని మనము కోణ సమద్వీకరణ చేసుకుందాము. కోణ సమద్వీకరణ చేసుకున్న తర్వాత ఈ విధంగా గమనించండి. నేను వృత్తలేఖని ఎక్కడెక్కడ పెడుతున్నానో బాగా గమనించండి అమ్మ, కన్ఫ్యూజ్ కాకండి. మీకు ఒకవేళ ఇబ్బంది అనిపిస్తే ఇక్కడ మీరు ఆపుకొని నిదానంగా చే చేసుకోండి. జామెంట్రీ వస్తువులు ముందర పెట్టుకొని పటంలో చూపించినట్టుగా వస్తువులు ఒక్కొక్కటి వాడుకుంటూ ఈ విధంగా చే మనకు కావాల్సిన కోణం ఏర్పడిందా? ఇది మనకు కావాల్సిన కోణమేనా? కాదు. నీలం రంగులో ఉంది కాబట్టి కాదు, నలుపు రంగులోకి అయితే మన కోణమే. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి అరవై, అరవై, నూట ఇరవై. ఈ అరవైని సగం చేసాము, అనగా ఇది మనకి ముప్పై డిగ్రీలు. కానీ మనకు ముప్పై డిగ్రీలు సరిపోతుందా? సరిపోదు. మనకు ముప్పై కన్నా తక్కువ కావాలి, అనగా పదిహేను కావాలి. కాబట్టి ఇక్కడ బిందువును గుర్తించి మళ్ళీ ఈ కోణాన్ని సమద్విఖండన చేద్దాం. మనకు పదిహేను కావాలి, పదిహేను అయితే సరిపోతుంది. ముప్పై మనకు కుదరదు, ముప్పై వేసుకుంటే నూట యాభై డిగ్రీలు అయిపోతుంది. కాబట్టి ఈ కోణాన్ని నేను మళ్ళీ సమద్విఖండన చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా కోణ సమద్విఖండన చేసినట్టయితే ఇప్పుడు మనకు కావాల్సినటువంటి కోణము ఏర్పడింది. చూడండి అమ్మా, ఇది మనము ఈ విధంగా నలుపు రంగు గీతతోని గుర్తించడం జరిగింది. ఇది మనకు కావాల్సినటువంటి నూట ముప్పై ఐదు డిగ్రీలు. కాబట్టి ఒక వృత్తలేఖినితోని నూట ముప్పై ఐదు డిగ్రీలు గీయాలంటే చూడండి ఎన్ని స్టెప్స్ ఫాలో అవ్వాలి. సేమ్ అవే స్టెప్స్ మీరు ఇక్కడ ఏ వద్ద కూడా చేసినట్టయితే మీరు కేవలం వృత్తలేఖినితోనే నూట ముప్పై ఐదు డిగ్రీలని గుర్తించవచ్చు. కానీ నేను ఇక్కడ డి కోణాన్ని తీసుకొని గీయడం జరిగింది. ఈ విధంగా ఇక్కడ కూడా నూట ముప్పై ఐదు డిగ్రీలు గుర్తించిన తర్వాత మన బిందువు ఇక్కడ ఏర్పడింది. ఈ కోణ బిందువు ఇది కలిపినట్టయితే మనకు ఒక చతుర్భుజము ఏర్పడింది. నిర్మాణ క్రమము ఏ విధంగా రాయాలో మీకు చెప్తాను. మనం గీసుకున్నటువంటి పటానికి నిర్మాణ క్రమము ఇక్కడ మనకు ఇచ్చిన కొలతలతో చిత్తుపటము నిర్మించుము. తర్వాత భుజము, కోణము, భుజము. త్రిభుజ నియమం ప్రకారము త్రిభుజము ఏబిసి కొలతలు ఏబి ఏబి ఇచ్చారు మనకి, బి వద్ద కోణం నలభై ఐదు డిగ్రీలు ఇచ్చారు, బీసీ ఇచ్చారు. మొట్టమొదట మనము ఒక త్రిభుజాన్ని నిర్మించుకున్నాము. తర్వాత సి వద్ద కోణము నూట ముప్పై ఐదు డిగ్రీలు, అదేవిధంగా ఏ వద్ద కోణము నూట ముప్పై ఐదు డిగ్రీలు. ఈ విధంగా సి వద్ద ఏ వద్ద నూట ముప్పై ఐదు డిగ్రీల కోణంతో రెండు కిరణాలని అనగా సిఎక్స్ మరియు ఏవై కిరణాలని రెండు గీసినట్టయితే ఈ కిరణాల యొక్క ఖండన బిందువును డిగా గుర్తించాలి. గుర్తించి తిని అని కూడా రాయవచ్చు. ఈ డిని గుర్తించిన పిదప మనము ఏ డిని సిడిని కలిపినట్టయితే మనకు కావలసినటువంటి చతుర్భుజము ఏర్పడుతుంది.
ఇది ఈ రోజుటి పాఠము. అర్థమైందా పిల్లలు? మీరందరూ కూడా సాధన చేయండి. సాధన చేస్తే చక్కగా మీకు అందరికీ కూడా బాగా వస్తాయి. ముఖ్యంగా ఈ వీడియో చూస్తున్నప్పుడు జామెట్రీ వస్తువులన్నీ కూడా మీ పక్కనే పెట్టుకొని నిదానంగా చేసుకోండి. ఓకేనా?